Andhra Ooty News స్వాగతం.
ఏకలవ్య పాఠశాల విద్యార్థిని కారు ఢీకొన్న ఘటనలో కాలు విరిగిపోయింది. జి మాడుగుల ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న పాంగ్ వినయ్ కుమార్ ను బుధవారం ఉదయం అల్పాహారం తర్వాత ఒక కారు ఢీకొంది. ఈ ఘటనలో విద్యార్థి కుడికాలు విరిగిపోయింది. పాడేరు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అందిస్తున్నారు. ప్రమాదానికి పాల్పడ్డ వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ నేతలు డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు పాంగ్ చంద్రబాబు అండి. మాది గడపరాయి గ్రామం, చింతపల్లి మా పంచాయతీ, చింతపల్లి మండలం అండి, చౌడపల్లి పోస్టు. అయితే మా అబ్బాయి జీమాడుగుల స్కూల్ ఈఎంఆర్స్లో చదువుకుంటున్నాడండి, ఏడో తరగతి, పాంగి వినయ్ కుమార్. అయితే పొద్దున టిఫిన్ తినేసి రోడ్డు క్రాస్ చేస్తున్నా అంటే వాష్రూమ్కి వెళ్తుండగా కారు వచ్చి గుద్దేశారంటండి. మనకి ఏ విషయం తెలియదు. అయితే హాస్పిటల్ అడ్మిట్ చేసి డైరెక్ట్గా మీరు పాడేరు హాస్పిటల్లో రావాలని చెప్తే నేను అర్జెంటుగా ఇక్కడికి వచ్చానండి. మన principal sir, vice principal sir అయితే దగ్గరుండి, అలాగే ఏఎన్ఎం మేడం గారు అయితే అందరూ బాగానే ఉన్నారండి దగ్గరగా తోడుగా. అయితే అసలు ఎలా జరిగింది ఏంటనేది మనకు విషయం తెలియదు. అయితే గుద్దించిన ఆయన కూడా ఎవరు అన్నది మనకు తెలియదు. అతను ఇంకా దగ్గర కూడా రాలేదండి. సార్స్ అయితే వచ్చారు, కానీ అన్నీ భరోసాగా ఉంటాము, అన్నీ చూసుకుంటాం అంటున్నారు, కాదనట్లేదు. కానీ ఇప్పుడు ఏంటంటే కాలు ఇరిగిపోయిందండి మా పిల్లోడికి. మరి అతను కోలుకుంటాడో ఏంటో మనం మనకు తెలియదు. అది సరైన ట్రీట్మెంట్ అందించి మా అబ్బాయి కోలుకోవాలని కోరుకుంటున్నాను సార్ అందరు.
నా పేరు జీవన్ కృష్ణ, ఎస్ఎఫ్ఐ అల్లూరి జిల్లా కార్యదర్శి. అలాగే ఏకలవ్య మోడల్ స్కూలు సెవెంత్ క్లాస్ వినాయక్ కుమార్ చదువుతున్నాడు. జీమాలు ఆశ్రమ పాఠశాల ఒక టీచర్ అనే వ్యక్తి తొమ్మిది గంటలకు గుద్దించి ఇప్పుడు దాకా దాదాపు రెండు గంటలు అవుతుంది కూడా టీచర్ రానిటువంటి పరిస్థితి. టీచర్ మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చూసినట్లయితే ఆ ప్రిన్సిపాల్ వచ్చారు కనుక వార్డెన్ ఇక్కడ వార్డెన్ కూడా ఇప్పుడు దాకా పరిష్కారం చేయనటువంటి పరిస్థితి. ఇక్కడ వచ్చి వార్డెన్ కూడా ఇక్కడ వచ్చి ఏం జరిగింది ఏంటి కూడా ఇక్కడ ఎంక్వైరీ చేయని పరిస్థితి. టీచర్ మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తాం.